అయిపోతుంది. సో అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ట్రాన్స్పరెన్సీ, ప్లస్ సెకండ్ థింగ్ ఏంటంటే ట్యాంపరింగ్. సో ఆ ఫైల్ ట్యాంపరింగ్ అనేది ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. సో అందుకనే మనం ఈ ఆఫీస్ మీద ఎక్కువగా ఫోకస్ పెడతా ఉంటాం. సో అదే విధంగా అకౌంటబిలిటీ. సో ఏ ఆఫీసర్ దగ్గర ఫైల్ ఎన్ని రోజుల వరకు పెండింగ్ ఉంది, సో ఎందుకు పెండింగ్ ఉంది. సపోజ్ ఒక ఆఫీసర్ దగ్గర ఫైల్ పెండింగ్ ఉంది, సో ఎందుకు పెండింగ్ ఉంది, సో నిజంగా ఆయన సమ్ ఫ్లడ్స్ ఇష్యూస్ లో ఏదో ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాడు, వన్ వీక్ వరకు మొత్తం అంతా కూడా ఫ్లడ్ మేనేజ్మెంట్లో ఉన్నాడు అంటే ఓకే రీజనబుల్, ఆయన అంతా బయటనే తిరుగుతున్నాడు కూడా ఆయన ఫైల్ చూడడానికి వీలు కాలేదనేసి ఒక మనకి క్లియర్గా తెలుస్తుంది. లేదు డైలీ ఆఫీస్కి వస్తా ఉన్నాడు అయినా కానీ ఫైల్ క్లియర్ చేస్తున్నాడు అంటే సంథింగ్ ఏదైనా మళ్ళీ ఇంటెన్షన్ ఉండి ఉంటుంది అని కూడా మనకి తెలుస్తుంది. సో అకౌంటబిలిటీ, సో ఆటోమేటిక్గా ఆఫీసర్ మీద కూడా నేను ఎక్కువ రోజులు ఫైల్ పెండింగ్ పెట్టుకోవద్దు, ఎందుకంటే అక్కడ క్లియర్గా మనకి టైం స్టాంప్తో సహా వస్తుంది ఏ రోజు ఈ ఆఫీసర్ దగ్గర ఉన్నది కదా, యాక్ట్ కానీ రూల్స్ కానీ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏమన్నా ఉండాలి. సో దాని ప్రకారంగానే మనం ఎనీ యాక్షన్ కూడా మనం తీసుకునే విధంగా ఉండాలి. సో అదేవిధంగా మన జిల్లాలో మనము ఈ ట్రాన్స్పరెన్సీ, సో మెయిన్ మనకి గవర్నెన్స్లో మనకి మెయిన్ పార్ట్ ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ రెండు చాలా ఇంపార్టెంట్. సో ఆ ట్రాన్స్పరెన్సీ మన దగ్గర ఉండాలి అనేసి మనం ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ ఆఫీస్లో ఫైల్స్ పంపించమని చెప్పడం జరుగుతూ ఉంది. సో 95% ఆఫ్ the files మనకి ఈ ఆఫీస్లో వస్తూ ఉన్నాయి. తర్వాత ఇంకొక 5% మంది ఎవరెవరైతే అర్జెంట్ ఫైల్స్ అనేసి తీసుకొని వస్తారో వాళ్ళు కూడా 1 నవంబర్ తర్వాత ఇంకా ఎవరు కూడా ఏ విధమైన అర్జెంట్ ఫైల్స్ కూడా ఈ ఆఫీస్లోనే మీరు అప్రూవల్ చేసే విధంగా, అప్రూవల్ పంపించే విధంగా ఉండాలి. 1 నవంబర్ తర్వాత ఏ ఫైల్స్ కూడా మనం మాన్యువల్ ఫైల్స్ తీసుకోవాలి. సో మెయిన్ థింగ్ ఏంటంటే అవేర్నెస్ మీకు ఎందుకు మనం క్రియేట్ చేస్తా ఉంటే చాలా మటుకు చాలా డిపార్ట్మెంట్స్కి కూడా ఇంకా కూడా అంటే ఏంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, సో లేకపోతే విజిలెన్స్ కేసెస్ ఎందుకు మనకి నమోదవుతాయి, సో మనం ఏ విధంగా మన కండక్ట్ ఉండాలి, సో ఫైల్ డిస్పోజల్ ఏ విధంగా ఉండాలి, సో ఇవన్నిటి మీద కూడా చాలా మందికి అవగాహన ఉండదు. సో చాలా మంది కొత్తగా న్యూ రిక్రూట్స్ ఉంటారు, సో వాళ్ళకు కూడా అవగాహన ఉండదు. సో అందుకనే మనము ఈ వీక్ని యూజ్ చేసుకొని ఎస్పెషల్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ, సో ఇప్పుడు ఈ ప్లెడ్జ్ తీసుకున్నాక సో మళ్ళీ తర్వాత మీరు ఇంటర్నల్గా కూడా ఈ ప్లెడ్జ్ కాపీ ఒకటి తీసుకొని మీ మీ డిపార్ట్మెంట్స్లో కూడా కంపల్సరీగా ఒక అవేర్నెస్, సో ఒక 5 minutes 10 minutes staff అందరినీ కూడా పిలుచుకోవాలి. సో వాళ్ళందరినీ కూడా పిలుచుకొని సో మరి వాళ్ళందరితో కూడా ఈ ప్లెడ్జ్ తీపించి మరి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా వాళ్ళందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఒక జీవో తీసుకోవాలంటే నేను ఇంప్లిమెంట్ చేస్తాను, సో దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు అనేసి అంటే ఇంకా అక్కడికే వాళ్ళు కామ్ అయిపోతుంది. ఇంకా వాళ్ళకి రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ రావు. ఓరల్ ఎవరైనా ఏమైనా చెప్పేస్తారు, పేపర్ మీద పెట్టినారంటే తప్పుగా ఎవరైనా ఇస్తే వాళ్ళు కూడా బుక్ చేస్తారు. సో అందుకని సేఫ్ సైడ్ మనకి ఏముంటుందంటే ఎప్పుడైనా కానీ మనం written instructions, if you feel that it is against the rules, written instructions మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అదే విధంగా కానివ్వండి, లేకుంటే వేరే రోడ్ సేఫ్టీ మీద కానివ్వండి, సో అన్ని ప్లెజెస్ మనం తీసుకుంటా ఉంటాం. బట్ తీసుకుంటే సరిపోదు. సో దాన్ని మనం ఇంప్లిమెంటేషన్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దాంట్లో మనం భాగం అయ్యేసి సో దాన్ని ప్రాపర్గా మనము ఆ ఫీల్డ్ లెవెల్ వరకు కూడా తీసుకొని వెళ్ళి అది ప్రాపర్గా మనకి ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మెయిన్ ఆస్పెక్ట్ ఏంటి అంటే మీరు అందరికీ కూడా మనము ఫస్ట్ ఏ పని చేసినా, ఎనీ గవర్నమెంట్ సర్వెంట్ ఏ పని చేసినా కానీ ఓన్గా చేయడానికి ఏది కూడా ఉండదు. రెండు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకి ఎమోషనల్గా కొంచెం ఆలోచిస్తాం. సో అది చాలా పూర్ పర్సన్ ఉన్నాడు, సరే ఆయనకి పాపం ఏదైనా పెన్షన్ ఇష్యూనో ఏదో ఒకటి ఉంది, చాలా పూర్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడు, సరే ఈయనకి హెల్ప్ చేద్దాం.
మనం వాళ్ళ మొత్తం భాగమే ఉండాలి. దాంట్లో ఎటువంటి అవకతవకలు జరగకూడదు. అవకతవకలు జరుగుతున్నప్పుడు డిపార్ట్మెంట్ తరఫుగా మన డిపార్ట్మెంట్ నుంచి కూడా విజిలెన్స్ ఉంటుంది. మనం డిసిప్లినరీ యాక్షన్ చేస్తున్నాం, ఎంక్వైరీ ఆఫీసర్ పెడుతున్నాం, ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నాం. It is a part of vigilance అంటే మన నోటీస్కి వచ్చింది అంటే చట్టపరంగా చేయకుండా దాన్ని పెండింగ్ పెట్టినా కానీ, రెస్పాన్సిబిలిటీ ఫీల్ కాకుండా కానీ, మనం చేయవలసిన పని చేయవలసిన టైం చేయకుండా కానీ, చేయవలసి చేయకుండా కానీ కూడా చేయటం కూడా కాకపోవడం అంటే not doing is also delay and not రెండు కూడా తప్పైంది.
Foster a culture of honesty and integrity. We shall not offer or accept bribes. We commit to good corporate governance based on transparency, accountability, and fairness. We shall adhere to relevant laws, rules, and compliance mechanisms in the conduct of business. We shall adopt a code of ethics for all our employees.
వ్యవస్థలపై ప్రజలు నమ్మకం కలిగించే విధంగా పనిచేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ తెలంగాణ వారోత్సవాలు, మన విజిలెన్స్ వారోత్సవాల్లో భాగంగా ముందుకు సాగడం జరుగుతుంది. ఈ వారోత్సవాలు
భాగంగా ఇప్పుడు పోస్టర్ మాకు రిలీజ్ చేసేసి ఓత్ తీసుకొని పోవడం ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా posters release.
Good morning to all.
ఈ విజిలెన్స్ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మనము మెదక్ జిల్లా కలెక్టరేట్ రావడం జరిగింది. విజిలెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం మన ఉమ్మడి బాధ్యత. ఇప్పుడు
దేనికోసం చేస్తున్నది అనే విషయాలు కూడా ఇప్పుడు డిఎస్పీ గారు అయితే ఇన్స్పెక్టర్ గారు చెప్పడం జరిగింది. మనం ప్రతి ఒక్కరూ కూడా రెస్పాన్సిబిలిటీ ఫీల్ కావాలి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఎవరైనా సరే కూర్చున్నామంటే ఈరోజు under the governance of the some act and GOs, rules ప్రకారం కూర్చున్నాం. మన గ్యాదరింగ్ కూడా మనకు తెలిసి కూర్చున్నా, తెలియక కూర్చున్నా కానీ కూడా we are been under governance of some rule and act.
Central vigilance commission యొక్క ఇన్స్ట్రక్షన్ ఫాలో చేస్తూ స్టేట్ విజిలెన్స్ కమిషనర్ అయినటువంటి గోపాల్ గారు నిన్న.